ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నికల చప్పుడు వినబడుతోంది. సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తుండటంతో ఆత్మకూరుకు మిలిటరీ దళాలు వచ్చాయి. ప్రజల్లో ఆత్మస్థైర్యం కల్పించేందుకు రక్షణ చర్యల్లో భాగంగా సాయుధ బలగాలు ఆత్మకూరు పట్టణంలో కవాతు నిర్వహించారు. సీఐ వేణు, ఎస్ఐ ముత్యాలరావు, సిబ్బంది, సాయుధ బలగాలు కవాతులో పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీఐ వేణు మాట్లాడుతూ ప్రజల్లో భద్రతా భావాన్ని పెంపొందించేందుకు కవాతు ఉపయోగపడుతుందన్నారు. రానున్న ఎన్నికల నేపథ్యంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జిల్లా పోలీసు ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు పనిచేయాలని సిబ్బందికి దిశానిర్దేశం చేశారు. సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలు, కీలక ప్రదేశాల్లో సాయుధ బలగాలను భద్రతగా ఉంచుతామన్నారు. సమస్యాత్మక గ్రామాలపై ప్రత్యేక దృష్టి సారించాలని, పోలీస్ తనిఖీ కేంద్రాల వద్ద పటిష్ట నిఘా ఏర్పాటు చేసేలా చర్యలు చేపట్టామని తెలిపారు.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డి.